Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ రోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్కి సంబంధించండి. ఓఎంఆర్ పద్ధతిలోనే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీస్ ఉద్యోగాల భర్తీ కోసం జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఓఎంఆర్ పద్ధతిలో నిర్వహించనున్నట్టు టీఎస్పీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. ప్రిలిమినరీ పరీక్షను ఓఎంఆర్ లేదా సిబిఆర్టీ ఏదో ఒక పద్ధతిలో నిర్వహించే అవకాశం ఉందని, పరీక్ష నిర్వహణ పద్ధతిపై తుది నిర్ణయాన్ని కమిషన్ తీసుకుంటుందని ఇప్పటికే జారీ అయిన గ్రూప్ వన్ నోటిఫికేషన్లో కమిషన్ పేర్కొంది. సో నాలుగు పాయింట్ మూడు లక్షల అప్లికేషన్ రావడంతో దీన్ని సిబిఆర్టీతో పద్ధతిలో నిర్వహిస్తే సాంకేతిక సమస్యలు వస్తాయని సో దీన్ని ఓఎంఆర్ పద్ధతిలో నిర్వహించినట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో మనకు మన సిబిఆర్టీ విధానంలో నిర్వహించాలంటే యాభై వేల నుంచి లక్ష అప్లికేషన్లు ఉంటేనే మాత్రమే పాసిబుల్ అవుతుంది. సో నాలుగు లక్షల అప్లికేషన్లు అంటే సిబిఆర్టీ విధానం అనేది పాసిబుల్ కాదు కాబట్టి సో ఈ ఓఎంఆర్ విధానంలోనే దీన్ని నిర్వహించనున్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు ఆంధ్రజ్యోతి నుంచి ఆఫ్లైన్లోనే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా గ్రూప్ వన్కి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి. ఇక్కడ చూడవచ్చు మీరు, గ్రూప్ వన్ ఎగ్జామ్కు పకడ్బందీ ఏర్పాట్లు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది వనపర్తి జిల్లాకు సంబంధించిన అంశం. సో ఇక్కడ చూసినట్లయితే జూన్ తొమ్మిదిన నిర్వహించే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష కోసం పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ తేజాస్ నందలాల్ పవార్ అధికారులను ఆదేశించారు. సో దాదాపుగా అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా ఇన్నర్గా ఆర్డర్స్ కూడా పాస్ అయ్యే ఉంటాయి. సో మనకు కొంతమందికి అనుమానాలు ఉంటాయి కదండి, ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి మళ్ళీ వాయిదా పడుతుంది అని అనుమానాలు ఉంటే సో మనకు అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకుండా దాదాపుగా ఎగ్జామ్ అనేది ఫైనల్ అయితే అయిపోయింది. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా మీరు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు వాలంటీర్ల వ్యవస్థ అండి. ఏపీలో ఉన్న వాలంటీర్ వ్యవస్థ లాంటిదే మన మన తెలంగాణలో కూడా తీసుకొస్తామని మనకు మంత్రి కోమటిరెడ్డి గారు నిన్న ఒక స్పీచ్లో అయితే అన్నారు. ఇక్కడ చూసినట్లయితే జూలైలో వాలంటీర్ల వ్యవస్థ తీసుకొస్తాం, వారికి నెలకు పదివేల చొప్పున వేతనం కూడా ఇస్తామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగ భృతి కంటే ఈ వాలంటీర్ల వ్యవస్థ చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ప్రజలకు పథకాలు అందించేలా కార్యాచరణ, రాజీనామా పేరిట హరీష్ రావు డ్రామాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రామాలు పట్టణాల్లో వాలంటీర్ల వ్యవస్థను తీసుకొస్తామని, వారి ద్వారానే ప్రజలందరికీ పథకాలు అందేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. వాలంటీర్లకు ప్రతి నెల పదివేల చొప్పున వేతనం ఇస్తామని, జూలై నుంచి అమలులోకి తీసుకొస్తామని చెప్పడం అయితే జరిగింది. సో నల్గొండలో బుధవారం నిర్వహించిన అసెంబ్లీ నియోజకవర్గ బూత్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ మాటలు అయితే అన్నట్టుగా ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు మిగతా అంశాలన్నీ రాజకీయపరమైన అంశాలే ఉన్నాయి. సో జూలైలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అంతకు ముందే తీసుకొస్తారా, ఆ తర్వాత తీసుకొస్తారా అనేది మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు. సో మనకు అంతకుముందు కూడా వార్తల్లో వచ్చింది, ఇందిరమ్మ కమిటీల పేరు మీద ఇలాంటి వాలంటీర్ల వ్యవస్థను కూడా తీసుకొస్తామన్నారు. సో మనకు జూలై నుంచి అయితే వాలంటీర్ల వ్యవస్థను అయితే తీసుకొస్తామని మంత్రి కోమటిరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు జాబ్కి సంబంధించండి, మనకు నార్థన్ రైల్వేలో స్పోర్ట్స్ కోటాలో గ్రూప్ డి పోస్టులు అయితే పడ్డాయండి. సో ఎవరైనా స్పోర్ట్స్ కోటా వాళ్ళు, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి మే సిక్స్టీన్త్ వరకు అయితే దీనికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు భాషా పండితులకు టెట్ నుంచి మినహాయింపుపై హర్షం అంటే ఇక్కడ చూడవచ్చు. సో వీరికి హైకోర్టు అయితే మినహాయింపిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో రాష్ట్రంలో గ్రేడ్ టూ భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు పొందేందుకు టెట్ నుంచి మినహాయింపునిస్తూ హైకోర్టు బుధవారం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినట్టు పలు ఉపాధ్యాయ సంఘాలు ప్రకటించాయి. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల పదికి ముందు నియమితులైన తెలుగు, అదేవిధంగా హిందీ, ఉర్దూ భాషా పండితులకు టెట్తో నిమిత్తం లేకుండా పదోన్నతులు దక్కే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. సో తొందరగా ఈ వేసవి ముగిసేలోగానే పదోన్నతులు కల్పించాలని కూడా వారైతే కోరడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయి. సో ఈ స్లైడ్స్ ఏమైనా మీకు బ్లర్ అయినట్టు అనిపిస్తే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ స్లైడ్స్ కొంచెం ఇంప్రూవ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు అంతరిక్ష సాంకేతిక వ్యవస్థపై ఐఐఎస్ఎస్ఆర్తో టీ హబ్ అవగాహన ఒప్పందం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అంటే టీ హబ్కి సంబంధించి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు అంతరిక్ష సాంకేతిక పర్యావరణ వ్యవస్థను పెంపొందించేందుకు International Institute for Space Studies and రీసెర్చ్తో tea hub అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. బుధవారం టీ హబ్లో Defence and Aerospace Innovation Summit twenty twenty four జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఇటీవల Defence and Aerospace Innovation Summit ఎక్కడ జరిగిందని అడుగుతారు, తెలంగాణలోని టీ హబ్లో అయితే జరిగింది. సో దీనిలో భాగంగా హైదరాబాద్ తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా అంతరిక్ష సాంకేతిక పరిశోధన ఆవిష్కరణలో మరింత వృద్ధి చేసే దిశగా ఈ ఎంఓయు కుదుర్చుకున్నట్లు ఇరు వర్గాలు అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క సంస్థతోనే కాదండి, మనకు మరో పేపర్లు ఇచ్చారు. మనకు ఏడు సంస్థలతోటి టీ హబ్ ఒప్పందం చేసుకుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు టీ హబ్ ఏడు సంస్థలతో ఒప్పందాలు. ఇక్కడ చూసినట్లయితే ఆ సంస్థలు వచ్చేసి మనకు International Institute for Space Studies and Research, అదేవిధంగా భారత్ డైనమిక్స్ లిమిటెడ్ తోటి, అదేవిధంగా Small Industries Bank of India, అదేవిధంగా కవచ్, అదేవిధంగా ఇజ్రాయెల్కు చెందిన డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా Collins Aerospace, the College of Defence Management, అదేవిధంగా ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్. టోటల్గా ఏడు సంస్థలతో అయితే మన టీ హబ్ అవగాహన ఒప్పందం అయితే కుదుర్చుకుంది. సో దీనిలో చాలా చాలా ఇంపార్టెంట్గా ఇక్కడ మనకు International Institute for Space Studies and Research తోటి ఒప్పందం అనేది మనకు ఇంపార్టెంట్. సో దీని యొక్క ఉపయోగం ఏంటిదంటే, దీని యొక్క లక్ష్యం ఏంటంటే అంతరిక్ష సాంకేతిక పర్యావరణ వ్యవస్థను పెంపొందించేందుకు ఒప్పందం అయితే చేసుకున్నారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే మనకు జీఎస్టీకి సంబంధించండి తొలిసారి రెండు లక్షల కోట్ల మైలురాయికి అయితే చేరడం జరిగింది. సో ఈ యొక్క నెల రోజుల మాత్రమే. సో దీంట్లో చూసినట్లయితే మనకు వస్తు సేవల పన్ను వసూలు తొలిసారిగా రెండు లక్షల కోట్ల మైలురాయిని తాకాయి. సో ఈ ఏడాది ఏప్రిల్లో ఇవి రెండు పాయింట్ పది లక్షల కోట్లకు చేరాయి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాటికి ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల కోట్లతో పోలిస్తే ఇది ట్వెల్వ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అట అధికం. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ బలమైన పనితీరు కనపరచ కనపరచడం ఇందుకు దోహదం చేస్తుందని ఆర్థిక శాఖ వెల్లడించింది. సో దేశీయ లావాదేవీలు వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్, అదేవిధంగా దిగుమతుల్లో ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ వృద్ధి లభించడం వల్ల ఈ యొక్క జీఎస్టీ వసూలు అనేది అధికంగా రావడం అయితే జరిగింది. సో దిగుమతుల వల్ల కూడా కొంతవరకు సర్చార్జ్ విధిస్తారు కండి. సో దానివల్ల కూడా ఆర్థిక శాఖకు ఆదాయం కూడా వస్తుంది. సో రీసెంట్గా మనం ఒక కరెంట్ అఫైర్ని చర్చించాం. ఏంటిదంటే విదేశీ మారక నిల్వలు అనేవి తగ్గిపోతున్నాయి. సో విదేశీ మారక నిల్వలు తగ్గిపోతున్నాయంటే దానికి రీజన్ వచ్చేసి దిగుమతుల కోసం మనం ఎక్కువ ఖర్చు చేస్తే విదేశీ మారక నిల్వలు అనేది తగ్గిపోవడం అయితే జరిగింది. సో ఇలా మీరు ఇంటర్లింక్ అయితే చేసుకోవాలి ఎకానమీకి సంబంధించిన సబ్జెక్ట్ను. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్, సో వరుసగా ఐదు సంవత్సరాలకు సంబంధించిన డేటా మనకి ఇక్కడ ఇచ్చారు. సో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లోనే అత్యధిక స్థాయిలో జీఎస్టీ వసూలు అయితే రావడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి, రెండు పాయింట్ పది లక్షల కోట్లతోటి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటికైతే రికార్డులో ఉంది. సో తర్వాత ఇంకా మారే అవకాశం కూడా ఉంటుంది. సో చూడాలి మరి. ఇప్పటివరకు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో అత్యధికమైన జీఎస్టీ వసూలు అయితే కావడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు ఎన్నికల సంఘానికి సంబంధించండి గుర్తుల లోడింగ్ యూనిట్ల నిల్వకు కొత్త ప్రోటోకాల్ ఎన్నికల సంఘం నిర్దేశించింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో రూపొందించిన ఇది. సో ఇక్కడ చూసినట్లయితే గుర్తుల లోడింగ్ యూనిట్ల నిర్వహణ నిల్వకు సంబంధించి ఎన్నికల సంఘం నూతన ప్రోటోకాల్ను తీసుకొచ్చింది. ఓటింగ్ అనంతరం ఎస్ఎల్యూలను సీల్ చేసి ఎన్నికల ఫలితాల ప్రకటన తర్వాత నలభై ఐదు రోజుల పాటు ఈవీఎంలతో పాటు వాటిని స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉంచనున్నట్లు ప్రకటించింది. సో ఇది గతంలోనే మనకు వీవీప్యాట్లకు సంబంధించిన తీర్పులో సుప్రీంకోర్టు అయితే గైడ్లైన్స్ ఇచ్చింది. సో దానికి అనుగుణంగా ఎన్నికల సంఘం ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో నలభై ఐదు రోజులు వాటిని ఈవీఎంలో భద్రపరిచి ఆ తర్వాత ఎన్నికల తర్వాత ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి ఆ ఈవీఎంలో ఉన్న చిప్స్ను ఇంజనీర్లతో కలిసి వచ్చి చూసుకోవచ్చు. సో అది మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్. సో సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా మనకు ఎన్నికల కమిషన్ అయితే ఏర్పాట్లు చేసినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు విమానయాన ఉద్గారాలు భారత్లోనే ఎక్కువ అంటూ మనకి ఇక్కడ ఒక రిపోర్ట్ వచ్చిందండి. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే విమానయాన రంగం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను ఎక్కువగా విడుదల చేస్తున్న మొదటి ఐదు వర్తమాన దేశాల్లో భారత్ కూడా ఉందని Norwegian University of Science and Technology పరిశోధన తెలిసింది. రెండు వేల పంతొమ్మిదిలో అంతర్జాతీయ విమానయాన డేటా ఆధారంగా దీన్ని లెక్కగట్టారంట. సో ఇది రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన రిపోర్టు. సో ఇరవై రెండు శాతం ఏవియేషన్ ఉద్గారాలతో అమెరికా మొదటి స్థానంలో ఉండగా ఆ తర్వాత స్థానంలో వచ్చేసి చైనా, ఆ తర్వాత వచ్చేసి బ్రిటన్ మొదటి మూడు స్థానాలు ఉన్నాయి. సో వర్తమాన దేశాల జాబితాలో కూడా భారతదేశం అనేది మూడవ స్థానంలో ఉంది. ఇక్కడ చూడవచ్చు మీరు, వర్తమాన దేశాల జాబితాలో భారత్ మూడవ స్థానంలో ఉంది. ఏవియేషన్ ఉద్గారాల్లో మన దేశం వాటా వచ్చేసి త్రీ పర్సెంట్. సో అమెరికాతో పోల్చుకుంటే చాలా తక్కువగానే ఉన్నా కూడా వర్తమాన దేశాల జాబితాలో మన భారతదేశం మాత్రం మూడవ స్థానంలో ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. సో దేశీయ విమానయాన ఉద్గారాల విషయంలో కూడా భారత్ మూడవ స్థానంలో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి దేశీయ విమానయాన ఉద్గారాల్లో మూడవ స్థానంలో ఉందంట. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు చందమామ ఆవలి భాగం నుంచి నమూనాల సేకరణ చేపట్టేందుకు చైనా ఒక ప్రయోగం అయితే నిర్వహించనుంది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే చంద్రుడి ఆవల భాగం నుంచి నమూనాల సేకరించడానికి చాంగే సిక్స్ వ్యోమ నౌకను శుక్రవారం ప్రయోగించనున్నట్లు చైనా ప్రకటించింది. ఇలాంటి ప్రయోగం చేపట్టడం మానవాళి చరిత్రలోనే ఇది తొలిసారంట. Long March five Y eight rocket ద్వారా దీన్ని నింగిలోకి పంపుతామని పేర్కొంది. హైనాన్ ప్రావిన్స్లోని వెంచాంగ్ స్పేస్ లాంచ్ కేంద్రం ఇందుకు వేదిక అవుతుందట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, చందమామ నుంచి నమూనాలు సేకరించడానికి ఇటీవల ఏ దేశ ప్రయోగాలు ప్రారంభించిందని అడుగుతారు. సో చైనా ప్రయోగించింది. సో ఈ యొక్క వ్యోమనౌక పేరు వచ్చేసి చాంగే సిక్స్ అనే వ్యోమ వ్యోమనౌక ద్వారా దీన్ని చేపట్టనున్నారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు వ్యాక్సిన్కి సంబంధించండి. సో ఇది మనకు రెండు మూడు రోజుల నుంచి వార్తలు అయితే వస్తుంది. కోవిషీల్డ్ సురక్షితమైందే, ఆందోళన చెందవద్దు, ఆస్ట్రాజెనికా సంస్థ పునరుద్ఘాటన అంటే ఇక్కడ చూడవచ్చు. తమ కరోనా వ్యాక్సిన్ కోవిషీల్డ్ సురక్షితమైనదని ఆస్ట్రాజెనికా కంపెనీ పునరుద్ఘాటించింది. తమ టీకా తీసుకున్న వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపింది. ప్రయోగ పరీక్షల్లో ఆస్ట్రాజెనికా టీకా ఫలవంతమైన రేటు మెరుగ్గా వచ్చిందని, దానికి సంబంధించిన బలమైన ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ప్రకటించింది. సో మన భారతదేశంలో ఎక్కువగా ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసారు. సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ మందికే కోవిషీల్డ్ వ్యాక్సిన్ అయితే వేయడం జరిగింది. సో దీని మీద చాలా మందికి చాలా రోజుల నుండి డౌట్లు ఉన్నాయి, హార్ట్ అటాక్ వస్తాయి, బ్రెయిన్ స్ట్రోక్లు వస్తాయని. సో తాజాగా ఆ కంపెనీ ఒక కోర్టు ముందు అయితే అంగీకరించడం అయితే జరిగింది. సో దీని మీద ఒక భారత సుప్రీం కోర్టులో ఒక కేసు కూడా ఫైల్ అయిందండి. ప్రజా ప్రయోజన వాద్యాన్ని కూడా దాఖలైతే చేశారు. కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఎవరికైతే వేసుకున్నారో వారి మీద వారికి వైద్య పరీక్షలు నిర్వహించాలని, వాటికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయాలని ఒక ప్రజా ప్రయోజన వాజ్యం కూడా సుప్రీంకోర్టులో దాఖలైతే అయ్యింది. సో సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుందో చూడాలి మనకు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు రక్షణ శాఖకు సంబంధించండి స్మార్ట్ అస్త్ర ప్రయోగం విజయవంతం అంటే ఇక్కడ చూడవచ్చు. Super sonic missile assisted release of torpedo అనే ఆయుధ వ్యవస్థను భారత్ బుధవారం విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరానికి చేరువలో ఒక దీవిలో ఏర్పాటు చేసిన సంచార లాంచర్ నుంచి ఈ ప్రయోగాన్ని అయితే జరిపింది. సిమెట్రిక్ సెపరేషన్, అదేవిధంగా ఎజెక్షన్, వేగ నియంత్రణ వంటి అంశాలను ఈ సందర్భంగా పరిశీలించినట్లు రక్షణ అధికారులు తెలిపారు. సో ఇది స్మార్ట్ అనేది కొత్త తరం క్షిపణి ఆధారిత తేలికపాటి టార్పిడో వ్యవస్థ జలంక జలంతర్గాములను ధ్వంసం చేయడానికి ఉపయోగపడుతుందట. సో దీని యొక్క లక్ష్యం కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల ప్రయోగించిన ఈ యొక్క స్మార్ట్ అస్త్ర ప్రయోగం అనేది ఎందుకోసం ఉపయోగపడుతుందని అడుగుతారు. సో దీని ఇది వచ్చేసి జలాంతర్గాములను ధ్వంసం చేయడానికి భారత రక్షణ శాఖనైతే రూపొందించింది. సో దీన్ని డిఆర్డిఓ అభివృద్ధి చేసిందండి. సో ఇది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు దిశ ఎన్కౌంటర్కి సంబంధించి జస్టిస్ సిర్పూర్కర్ కమిషన్ నివేదిక అమలును తెలంగాణ హైకోర్టు అయితే నిలిపివేయడం జరిగింది. సో దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే తహసీల్దార్ అదేవిధంగా ఎస్హెచ్ఓల పిటిషన్లపై హైకోర్టు స్టే, మరో ఏడుగురు పోలీసులకు ఊరట, నివేదిక ఆధారంగా వారిపై కఠిన చర్యలు తీసుకోవద్దని స్పష్టీకరణ ఇచ్చింది. సో ఈ యొక్క కమిషన్ మనకు ఎవరి మీద వేశారనేది మనకి ఇంపార్టెంట్. దిశ ఎన్కౌంటర్ మీద సుప్రీంకోర్టు విధించిన కమిషనే సిర్పూర్కర్ కమిషన్. ఈ కమిషన్ గత సంవత్సరమే మన తెలంగాణలో పర్యటించి దిశ ఎన్కౌంటర్ అనేది ఫేక్ ఎన్కౌంటర్ అనే రిపోర్ట్ కూడా ఇచ్చింది. సో దాని ఆధారంగా ఈ ఏడుగురు పోలీసులు అదేవిధంగా తహసీల్దార్ అదేవిధంగా ఎస్హెచ్ఓల మీద క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా ఆ కమిషన్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఆ కమిషన్లో చాలా లోపాలు ఉన్నాయి. ఆ కమిషన్ను ఆ కమిషన్ యొక్క రిపోర్ట్ను అమలు చేయొద్దని వీరంతా హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు. సో తాజాగా కోర్టు అయితే ఆ కమిషన్ అమలును నిలిపివేస్తూ ఒక స్టే అయితే ఇచ్చింది. సో ఇది ఈ ఆర్టికల్ యొక్క టోటల్ సారాంశం. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే మనకు ప్రైవేట్ ఆస్తిని సమాజ ఉమ్మడి వనరుగా నిర్ణయిస్తే భవిష్యత్తుకు ఇంకేమీ మిగలదు అంటూ ఇక్కడ మనకు సుప్రీంకోర్టు అన్న మాటలు ఇచ్చారు. సో ఇది మనకు తర్వాత మనకు దీని యొక్క తీర్పు అనేది సుప్రీంకోర్టు రిజర్వ్లో పెట్టిందండి. సో ఒకవేళ తీర్పు వచ్చిన తర్వాత తప్పకుండా ఇది మనకు పాలిటీ బుక్లో వస్తుంది. సో దీంట్లో చూసినట్లయితే వ్యక్తుల ప్రైవేట్ ఆస్తులను సమాజ ఉమ్మడి ఆర్థిక వనరులుగా పరిగణించడం చట్టబద్ధమేనా అనే న్యాయమైన అంశంపై తీర్పు సుప్రీంకోర్టు బుధవారం రిజర్వ్ చేసింది. ప్రైవేట్ ఆస్తిని సమాజ హితం కోసం ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం రాజ్యాంగ అధికరణ థర్టీ నైన్ బి ప్రకారం చెల్లుబాటు అవుతుందా కాదా అనే మీమాంసం తెలిసే విషయం దీర్ఘకాలికంగా సర్వోన్నత న్యాయస్థానం ముందుంది. సో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని తొమ్మిది మంది జడ్జిల ధర్మాసనం ఇటీవల దీనిపై విచారణ కూడా కొనసాగించిందట. సో దీని మీద తీర్పు వస్తే మనకు ఇది ఒక కీలకమైన జడ్జిమెంట్ కూడా అయ్యే అవకాశం అవుతుంది. సో తప్పకుండా గుర్తుంచుకోండి. కేసు వచ్చేసి మనకు దేని గురించి అండి, Mumbai property owners association versus union of India కేసుగా దీన్ని పరిగణించవచ్చు. సో ఈ యొక్క కేసు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద ఇంకా తీర్పు అయితే రాలేదు. తీర్పు రాగానే మన ఛానల్లో కూడా అప్డేట్ అయితే చేస్తాను. సో ప్రైవేట్ ఆస్తిని సమాజ ఉమ్మడి వనరుగా పరి పరిగణిస్తే మన భారతదేశంలోకి పెట్టుబడులు రావు. ఎందుకంటే ప్రైవేట్ ఆస్తి ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఎందుకు పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు కూడా రావు కాబట్టి. సో దీని మీద తీర్పు ఏ విధంగా వస్తుందో చూడాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు same update justice Sirpurkar commission గురించి.
ఆంధ్రజ్యోతి నుంచి సేమ్ అప్డేట్ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు బిలియనీర్ జాబితాలోకి సుందర్ పిచాయ్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే గూగుల్ మాతృ సంస్థ Alphabet Inc C E O Sundar Pichai non founder tech ఎగ్జిక్యూటివ్గా అరుదైన మైలురాయిని సాధించే దశలో ఉన్నారు. యాభై ఒక్క సంవత్సరాల సుందర్ పిచాయ్ రెండు వేల పదిహేను నుంచి గూగుల్ సీఈఓగా ఉన్నారు. అప్పటి నుంచి Google stock four hundred percent కంటే ఎక్కువగా పెరిగిందట. సో ఏఐ ఆధారిత వృద్ధి గణనీయంగా ఉండడంతో కంపెనీ షేర్లు కూడా పెరుగుతున్నాయి. కంపెనీని మొదటిసారిగా డివిడెండ్ కూడా ప్రకటించింది. సో డివిడెండ్ అంటే స్టాక్ మార్కెట్లో ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉంటారో వారందరికీ లాభాల్లో కొంత వాటాను కంపెనీ అయితే ఇస్తుంది, దాన్నే డివిడెండ్ అంటారు. సో డి మొదటిసారిగా కంపెనీ చరిత్రలో డివిడెండ్ కూడా సుందర్ పిచాయ్ గారు వచ్చిన తర్వాత డివిడెండ్ ప్రకటించారట. అదేవిధంగా బ్లూంబర్గ్ బిలియనీర్ రీసెర్చ్ ఇండెక్స్ ప్రకారం ఆ ర్యాలీ భారీ స్టాక్ అవార్డ్స్తో పాటు ప్రపంచంలోనే అత్యధిక పారితోషికం తీసుకున్న ఎగ్జిక్యూటివ్లలో ఒకరిగా సుందర్ పిచాయ్ సంపద వన్ బిలియన్ డాలర్లకైతే పెంచింది. చెన్నైకి చెందిన పిచాయ్ సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు. పిచాయ్ ప్రస్తుత నికర షేర్ విలువ వచ్చేసి holdings four twenty four million డాలర్లుగా ఉన్నట్టుగా బ్లూంబర్గ్ అనే సంస్థనైతే అంచనా అయితే వేయడం జరిగింది. గుర్తుంచుకోండి, బ్లూంబర్గ్ సంబంధించిన ఇండెక్స్ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు డాక్టర్ సంతోష్ మూర్తికి వుండ్ కేర్ కాన్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈయనకు ఈ అవార్డు ఎందుకు లభించనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రముఖ సర్జన్ డాక్టర్ కేవీఎన్ సంతోష్ మూర్తికి ప్రతిష్టాత్మక కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీలో society for wound care and research నిర్వహించిన పదహారవ వార్షిక సదస్సులో ఆయనకు wound care Khan twenty twenty four అవార్డును అందించారు. సో కాలిన గాయాలతో ఉన్న పేషెంట్లకు ఆయన చేప చర్మంతో గ్రాఫ్టింగ్ సర్జరీలో నిపుణుడట. సో దీనిపై లెక్చర్ ఇవ్వడానికి ఆయన హైదరాబాద్ వచ్చారు. సంతోష్ మూర్తి దేశంలో కాలిన గాయాలకు చేప చర్మంతో గ్రాఫ్టింగ్ ఉపయోగిస్తున్న మొదటి సర్జన్గా ఆయన పేరుగాంచారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. డాక్టర్ సంతోష్ మూర్తి గారు చేప చర్మంతో కాలిన గాయాలకు ఆయన సర్జరీ కూడా చేసి చేయడంలో నిపుణుడు అంట. ఈయనకు తాజాగా వుండ్ కేర్ కాన్ అవార్డు కూడా లభించడం అయితే జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు ప్రపంచంలోనే అత్యంత ధనిక ఖైదీ మూడు పాయింట్ అరవై లక్షల కోట్ల సంపద ఆయనకు ఉన్నట్టు ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో ఇది వచ్చేసి మనకు బిట్ కాయిన్ వ్యవస్థాపకుడు అండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ప్రపంచ కుబేరుల గురించి ప్రపంచానికి తెలుసు, అత్యంత ధనిక ఖైదీ గురించి మాత్రం మొదటిసారి వింటున్నారు. క్రిప్టో కరెన్సీ సంస్థ బినాన్స్ వ్యవస్థాపకుడు చాంగ్ జావో ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. సో ఈ పేరు గుర్తుంచుకోండి. సో ఇందులో కొంతవరకు బ్లర్ అవుతుంది, సో నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. సో బినాన్స్ వ్యవస్థాపకుడు చాంగ్ జావో ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. మనీ లాండరింగ్ నిరోధక ఆంక్షల చట్టాలను ఉల్లంఘించిన కేసులో చాంగ్ జావో గత సంవత్సరం అమెరికా కోర్టు దోషిగా తేల్చింది. చట్ట ప్రకారం ఆయనకు మూడు సంవత్సరాల శిక్ష విధించాల్సి ఉన్నా కూడా కోర్టు వచ్చేసి ఈయనకు నాలుగు నెలలే శిక్షణ అయితే విధించింది. సో అత్యంత ధనిక ఖైదీ వచ్చేసి ఈయన సంపద మూడు పాయింట్ అరవై లక్షల కోట్లని గుర్తుంచుకోండి. ఈయన పేరేంటండి జాంగ్ చాంగ్ జావో అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే మనకు తెలంగాణలో తొంభై ఆరు శాతం మంది మాంసాహారులు అంటే ఇక్కడ ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. సో ఇది కేంద్ర ప్రభుత్వం స్టాటిస్టిక్స్ ఆఫ్ ఇండియా యొక్క నివేదిక ప్రకారం తొంభై ఆరు శాతం మంది మాంసాహారులు మన తెలంగాణలో ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. సో మనందరికీ తెలుసు తెలంగాణలో ఎక్కువ మంది మాంసాహారులే ఉంటారు. సో దీంట్లో చూసినట్టయితే తెలంగాణలో మాంసాహార వినియోగం పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో తొంభై ఆరు శాతం మంది మాంసాహారులు ఉన్నారు. జాతీయ సగటు కంటే ఇరవై శాతం అధికంగా ఉన్నట్లు తేలింది. సో తెలంగాణలో గత ఏడాది కంటే ప్రస్తుత ఏడాది ఐదు శాతం మాంసాహార వినియోగం పెరిగింది. పురుషులతో పోలిస్తే మాంసం తినే మహిళల సంఖ్య గణంగా తగ్గుతుందని పేర్కొంది. వారానికి ఒకసారి కూడా తినని మహిళలు ముప్పై తొమ్మిది శాతం మంది మన తెలంగాణలో ఉన్నట్టు తేలింది. అదేవిధంగా పురుషులైతే వారానికి ఒకసారైనా తినేవారు ఫార్టీ నైన్ పర్సెంట్ ఉన్నారంట. అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రతి వంద మందిలో డెబ్బై శాతం మంది మాంసాహారం వైపే మొగ్గు చూపుతున్నారట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు అత్యల్పంగా రాజస్థాన్లో ముప్పై రెండు పాయింట్ నాలుగు శాతం మంది మాత్రమే మాంసాహారులు ఉన్నారు. సో ఇదే మనకు లాస్ట్ అని చెప్పుకోవచ్చు. సో స్టాటిస్టిక్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం తెలంగాణలో నైంటీ సిక్స్ పర్సెంట్ మంది మాంసాహారులు ఉన్నారు. సో టాప్ ప్లేస్లు వచ్చేసి కేరళ అండి. కేరళ నైంటీ ఎయిట్ పర్సెంట్ మాంసాహారులతోటి తొలి స్థానంలో ఉంది. Puducherry ninety seven percent, Tamil Nadu ninety six point four percent, Telangana వచ్చేసి నైంటీ సిక్స్ పర్సెంట్, అంటే తెలంగాణ మూడవ స్థానంలో ఉంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు దేశంలో తొలి బహుళార్థ సాధక గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక ఆర్టికల్ అంటే ఇది గతంలోనే రావడం జరిగింది. సో దీంట్లో చూసినట్టయితే మనకు జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా దేశంలో తొలిసారిగా హిమాచల్ ప్రదేశ్లోని జాక్రీలో బహుళ ప్రయోజనం గల పదిహేను వందల మెగావాట్ల నాథ్ ప్రా జాక్రీ హైడ్రో పవర్ స్టేషన్లో గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్టును సట్లేజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ ప్రారంభించింది. సో ఇది ఇంపార్టెంట్ అంటే మనకు సట్లేజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ అనేది దేశంలో తొలి బహుళార్థ సాధక గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించింది. సో దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇవి అండి ఈ రోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you friends. మీరు అందరూ లైక్ చేయాలండి. ఎవరైతే ఎండ్ వరకు చూసారో మీరు తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీ అందరికీ తెలుసు, వీడియో అనేది లైక్ చేస్తేనే యూట్యూబ్లో బూస్టింగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మా ఛానల్కి తెలియజేయండి. సో ఫ్రెండ్స్, thank you అండి. Thank you.